శ్రీ పట్నం బజారు రామస్వామి బాబా వారి సోమవారం పారాయణం. బహురూపధారి. దత్తావతార యోగులకు ఉన్న మరొక లక్షణం బహురూపధారణ. వారు మానవ మాత్రులుగానో బిచ్చగాళ్లుగానో కనిపించినప్పటికీ అవసరమైనప్పుడు ఒకేసారి అనేక ప్రాంతాల్లో అనేక రూపాలతో కనిపించటం వారి ప్రత్యేకత. మహాయోగి అయి ఉండి కూడా లోకరీతిని అనుసరించి నీళ్ల కావిళ్లు మోస్తూ కుటుంబాన్ని సంరక్షించుకుంటున్నట్లు నటించిన రామభక్త రంగన్న బాబు గారు ఒక పండుగ సందర్భంగా ఒకే రోజు ఎనిమిది ఇళ్లల్లో భోజనం చేయగా భోజనానికి ఆహ్వానించిన వాళ్ళు ఈ నిజాన్ని కనుగొని, ఏంది స్వామి ఈ వింత అంటే, నేను ఒక ఇంట్లోనే భోజనం చేశాను నాయన, నా ప్రార్థన మన్నించిన రామచంద్ర ప్రభువు మిగిలిన ఇళ్లల్లో నా రూపంతో భోజనం చేశారు అని చెప్పారట. ఏది సత్యమో ఆ రామునికి ఈ రంగన్న బాబు గారికే తెలియాలి. మన పట్నం బజారు బాబా గారు కూడా అలాగే ఒకసారి అనేక రూపాలలో వివిధ ప్రదేశాల్లో కనిపించిన మహాయోగి. ఒకసారి పెద్ద రామకృష్ణ స్వామి ఇద్దరే పంచలో ఉన్నారు. ఆయన్ను చూసేందుకు కొందరు భక్తులు వచ్చారు. వాళ్ళు తీర్థయాత్రలు చేసి వచ్చారు. వాళ్ళు స్వామితో అన్నారు, స్వామి మీరు రామకృష్ణ ఇద్దరూ మాకు కాశీలో గంగలో స్నానం చేస్తున్నప్పుడు కనిపించారు. మమ్మల్ని మీరు దక్షిణ అడిగితే సమర్పించాం. మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు అని ప్రశ్నించారు. రామకృష్ణ ఏదో చెప్పబోగా స్వామి ఆయనకు మాట్లాడవద్దని సైగ చేశారు. స్వామివారు వారికి ఏమీ చెప్పకుండా వాళ్లతో కాఫీ ఇడ్లీ తెప్పించుకొని ప్రసాదం ఇచ్చారు. వాళ్ళని దీవించి పంపించారు. రామకృష్ణ ఏమన్నాడంటే, ఏమిటయ్యా ఈ ఆశ్చర్యం, స్వామి ఏ రోజు కాశీకి వెళ్ళలేదు, గంగలో స్నానం చేయలేదు, ఈ పంచలోనే ఉన్నారు, వాళ్ళు అలా ఎందుకు అన్నారో అర్థం కావడం లేదు అని. అంటే గుంటూరులోనే ఉన్న స్వామి అదే సమయంలో కాశీలో గంగలో స్నానం చేస్తూ కనిపించారన్నమాట. ఇంకా విశేషం ఏమిటంటే ఆయన ఇద్దరులాగా కనిపించడం. సుబ్రహ్మణ్యం అనే భక్తుడు ఒకరోజు స్వామితో స్నానం చేస్తారా అని అంటే, ఇప్పుడే కదరా గంగలో చేసి వచ్చింది అన్నారట. అంటే స్వామి రోజు గంగలో స్నానం చేసి వచ్చేవారన్నమాట. షిరిడీ సాయి కూడా ఇలాగే చేసేవారు. పట్నం బజారులో పంచలో ఉండే ఆయన ప్రతిరోజు గంగలో స్నానం చేసి రావడం మనకు ఆశ్చర్యంగా ఉండవచ్చు, కానీ బహురూపధారి అయిన ఆయనకు ఇది చాలా సామాన్య విషయం. రమేష్ అనే కుర్రవాడు డాబా రెండవ అంతస్తు నుండి క్రింద పడగా స్వామి అదృశ్య రూపంతో అతన్ని క్రింద పడకుండా పట్టుకున్న సంఘటన కూడా ఈయన బహురూప ధారణను అంటే అవ్యక్త రూపంలో బలపరుస్తూ ఉంది. స్వామి పార్థివ దేహాన్ని సమాధి చేసేందుకు తీసుకుని వెళ్ళినప్పుడు తక్కెళ్లపాడు రైతులు, ఏమిటి మీరు చెప్పేది, ఈ స్వామి శుక్రవారం తెల్లవారుజామున పోయారని మీరంటున్నారు, కానీ శుక్రవారం మధ్యాహ్నం ఈయన ఈ స్థలంలో మేస్తూ ఉన్న గేదెలను దూరానికి అదిలించడం మేము ప్రత్యక్షంగా చూశాం, ఏమిటి ఆశ్చర్యం అన్నారు. తర్వాత ఆ స్థలంలోనే స్వామి భౌతికాయాన్ని సమాధి చేశారు. అనగా స్వామి పార్థివ దేహం పట్నం బజారులో భక్తుల మధ్యన ఉన్నప్పటికీ ఆయన మరొక దేహంతో సమాధి మందిర స్థలంలో గేదెలను అదిలిస్తున్నట్లుగా కనిపించారు. వేజెండ్ల వెంకటరెడ్డి అనే భక్తుడు ఒక కోర్టు కేసులో ముద్దాయి. కోర్టులో కేసు ఉన్న రోజున ఆయన స్వామికి నమస్కారం చేసి సెలవు తీసుకుని వెళదామని వచ్చాడు. స్వామి అతనికి సెలవు ఇవ్వకుండా తన దగ్గరే కూర్చోబెట్టుకుని టీలు కాఫీలు తెప్పిస్తూ భక్తులకు ఇస్తూ కూర్చున్నారు. రెడ్డి గారికి మానవ సహజమైన ఆందోళన, తను కోర్టులో హాజరు కావాలి, లేకపోతే జడ్జి గారు ఏం చేస్తారు అనే భయం. చివరకు స్వామి మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు సెలవు ఇచ్చారు. ఈయన ఆందోళనగా హడావుడిగా కోర్టుకు వెళ్తే కోర్టు గుమస్తా, ఏమిటండి మీరు ఏ లోకంలో ఉన్నారు, ఇందాకనే మిమ్మల్ని పిలిస్తే మీరు వచ్చి హాజరయ్యారు కదా, కేసు వాయిదా వేశారు కదా, మళ్ళీ వచ్చారేమిటని అడిగారు. ఆశ్చర్యపోవటం రెడ్డి గారి వంతయింది. రెడ్డి గారు స్వామి ఎదురుగానే కూర్చుని ఉంటే కోర్టులో హాజరైన రెడ్డి స్వామేనని చెప్పక్కర్లేదు కదా. స్వామి భౌతిక దేహాన్ని సమాధి చేసిన మరుసటి సాయంత్రం భక్తులంతా గురుస్థానంలో కూర్చుని బాధపడుతూ ఉండగా విచిత్రంగా ఉన్నట్లుండి కర్పూరపు సువాసన అంతటా వ్యాపించటం మొదలైంది. పరిశీలించి చూస్తే చుట్టుపక్కల ఎక్కడా కర్పూరం లేదు. కొంచెం సేపటి తర్వాత ఆ సువాసన పూర్తిగా మాయమైంది. కర్పూరం వాసనే అయితే ఆ పూటంతా రావాలి కదా. భక్తులకి ఈ విషయం అర్థమైంది. నా భౌతిక దేహానంతరం కూడా నేను అప్రమత్తుడనే అని షిరిడీ సాయి వాగ్రూపంలో చెబితే స్వామి అవ్యక్త రూపంలో తన ఉనికిని తెలియచేసి నేను మీతోనే ఉన్నాను అని భక్తులకు ధైర్యాన్ని కలిగించారన్నమాట. అది ఆయన మౌన సందేశం. ఇటువంటిదే మరొక ఉదాహరణ. మద్ది పార్థసారథి గారు ఆయన ఉపాధ్యాయుడు. సారథి గారింట్లో స్వామిని గురించి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో మల్లెపూల సువాసన వచ్చింది. వాళ్ళ దగ్గర మల్లెపూలు లేవు, వాళ్ళ ఇంట్లో కూడా లేవు. అంటే స్వామి ఆ విధంగా తమ ఉనికిని తెలియజేశారు అని అర్థం చేసుకోవాలి. కొందరు భక్తులు గురుస్థానంలో రాత్రి నిద్రిస్తూ ఉన్నప్పుడు కూర్చుని ఉన్నప్పుడు ఏ వ్యక్తి పెట్టకపోయినా స్వామి గురుస్థానంలో ఉన్న టేపు రికార్డర్లు, టీవీలు, రేడియోలు వాటంతటవే మోగడం, ఆగిపోవడం జరిగేది. ఇది చాలా మందికి తెలిసిన సత్యము. ఇది స్వామి నేను మీతోనే ఉన్నాను, మీకు కనిపించకపోయినా యథాప్రకారం మిమ్మల్ని రక్షిస్తూనే ఉన్నానని భక్తులకు ఇచ్చిన అభయం. ఒకరోజు మధ్యాహ్నం రహమాన్ స్వామితో, బాబా నేను గోరంట్లలో ఉన్న సాయిబాబా గుడికి వెళ్ళి వస్తానని చెప్పాడు. స్వామి సరే అన్నారు. విచిత్రంగా అక్కడ సాయిబాబా విగ్రహంలో పట్నం బజారు స్వామి కూడా కనిపించారు. ఏమిటి ఆశ్చర్యం అనుకుంటూ తిరిగి స్వామి దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న శ్రీనివాస్తో చెప్తే, నీవు వెళ్ళినప్పటి నుండి బాబా నవ్వుతూ ఉన్నారు, అందుకేనేమో ఆయన బహురూపధారి, అంతటా ఉంటారు అన్నాడు. బ్రాడీపేట ఓంకార క్షేత్రంలో కూడా అక్కడే ఉన్న ఔదుంబర వృక్షంపై బాబా కూర్చుని ఉన్నట్టు రహమాన్కు కనిపించేది. రెండున్నర రోజుల దాకా బాబా భౌతిక దేహం తక్కెళ్లపాడు సమాధి మందిర ప్రాంతంలో ఉన్నా ఆయన శరీరంలో ఎలాంటి మార్పు లేదు, ఎటువంటి దుర్గంధమూ రాలేదు. ఆయన చేతి వ్రేళ్లు సులభంగా తెరుచుకుంటున్నాయి, చిటుక్కు చిటుక్కుమంటున్నాయి. సిగరెట్ వెలిగించి నోట్లో పెడితే ముక్కులోంచి చెవుల్లోంచి పొగ వచ్చింది. సమాధిలో దించిన తర్వాత కూడా నోటిలోంచి లాలాజలం వచ్చింది. ఇవన్నీ చూస్తే భారతంలో ఒక సంఘటన గుర్తుకొస్తుంది. విదురుడు మహామంత్రే కాదు, పరమ భక్తుడు, మహాయోగి. ఆయన నిర్జీవ శరీరం చెట్టు కానుకొని ఉండటాన్ని చూసిన వైద్యులు ధర్మరాజుతో, మహారాజా, మహామంత్రి గారు కూడా వెళ్ళిపోయారు అని చెప్పారు. ఆయన దహనం చేయటానికి ప్రయత్నాలు చేస్తుంటే విదురుడు కళ్ళు తెరిచి, నా శరీరాన్ని దహనం చేయవద్దు, సన్యాస ధర్మం పాటించు అని చెప్పారు. యోగులకు మరణం ఎక్కడ, వారు బహురూపధారులు. రమేష్ ఒకరోజు ఢిల్లీ వెళ్లేందుకు స్వామిని అనుమతి అడిగాడు. స్వామి అజ్మీర్ కూడా పోయిరండని అన్నారు. సరే స్వామి, అజ్మీర్ వెళ్తాను, కానీ మీరు నాకు అజ్మీర్లో దర్శనం ఇస్తారా అని రమేష్ అడగ్గా స్వామి అన్నారు, సరే అలాగే అని. స్వామి చెప్పిన విధంగా అజ్మీర్లో రమేష్కు దర్శనమిచ్చారు. స్వామి బహురూపధారి కాబట్టే ఇది సాధ్యమైంది. ఒకరోజు రమణ అనే భక్తుడు నాస్తికుడైన తన స్నేహితులతో కలిసి కారులో బస్టాండ్ నుండి మార్కెట్ వైపు వస్తున్నాడు. దారిలో జిన్నాటవల ప్రాంతంలో స్వామివారు కారుకు ఎదురుగా నడుచుకుంటూ వస్తూ కనిపించారు. కారు నాపమంటే స్నేహితులు ఆపలేదు. రమణ అనుకున్నాడు, నాకింతే ప్రాప్తం అని. ఎప్పుడో సమాధి చెందిన స్వామి సజీవంగా కనిపించటం ఆశ్చర్యం కదా. కొందరు యోగశక్తి కలిగిన భక్తులు చెప్పిన ప్రకారం స్వామి కూడా ఏదో ఒక రూపంలో భోజనం చేసేందుకు బుధవారం నాడు గురుస్థానానికి వస్తారు. కానీ ఆయన ఏ రూపంలో వస్తారనేది ఏ కొద్ది మందికో అది కూడా కావచ్చేమో అనే విధంగా అర్థమవుతుంది. వాస్తవంగా స్వామి మన పక్కనే వచ్చి కూర్చున్నా మనకు అర్థం కాదు. ఆయన ఆత్మస్వరూపంగా కానీ భౌతికంగా కానీ సూక్ష్మ శరీరంతో కానీ రాగలరు. ఈ సంఘటన దత్తస్వామికి సంబంధించిన ఒక విచిత్రమైన సంఘటనను గుర్తుకు తెస్తుంది. దత్తస్వామి కొల్హాపూర్లో భిక్ష చేస్తారని భక్తులందరికీ తెలుసు. ఒకసారి ఒక తమిళ సాధువు ఆయనను ఎలాగైనా పట్టుకోవాలని అక్కడ చాలా రోజులు ఉంటే ఒక రోజు దత్తస్వామి కలలో కనిపించి, నేను నిత్యం గంగలో స్నానం చేయడం, కొల్హాపూర్లో భిక్ష స్వీకరించడం యథార్థం, కానీ అవన్నీ దేవరహస్యాలు, వాటిని తెలుసుకుందామని వృధా ప్రయాసపడి కాలహరణం చేసుకోవద్దని చెప్పారు. కానీ ఆయన వినకుండా అక్కడే ఉంటే ఒక రోజు స్నానం చేసి భిక్షకు వెళ్ళబోయే ముందు ఆయనకు హఠాత్తుగా జ్వరం వచ్చింది. తటాకం పక్కనే ఉన్న చెట్టు కింద పడుకుని జ్వరం తగ్గిన తర్వాత ఆకలవుతూ సాయంత్రం ఊళ్ళోకి భిక్షకు వెళితే ఈ వేళప్పుడు భిక్ష ఏమిటి అని అన్నారు. ఒక ఆయన మాత్రం, ఏ మనిషివయ్యా నువ్వు, ఇంతకు ముందే కదా మా ఇంట్లో సుష్టిగా తిన్నావు, ఇంతలోనే ఎలా ఆకలయ్యింది అని మందలించాడు. సరే, ఈ పూటకు వస్తే వెళ్ళి పడుకుందామని చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. స్వప్నంలో దత్తస్వామి కనిపించి, నేను నీ రూపంలోనే వాళ్ళింట్లో భోజనం చేశానని చెప్పారు. యోగులకు ఇలాగే బహురూపధారణ అనేది ఒక విశిష్ట లక్షణం. మధ్య పార్థసారథి గారనే ఆయన ఒకసారి పట్నం బజారు శివాజీ బొమ్మ వైపు నుండి మార్కెట్కి వెళ్తూ ఉంటే దారిలో ఉన్న బ్రాందీ షాపు ముందు ఎవరో ఒక ఆయన గోచిగుడ్డతో పడి ఉన్నాడు. చూస్తే స్వామిలానే ఉన్నాడు. స్వామిలా ఎందుకుంటారు, ఎవరోలే అనుకుంటూ మార్కెట్కి వెళ్ళాడు. తర్వాత మధ్యాహ్నం వాళ్ళ ఇంటి ముందున్న వీధికి ఎదురుగా ఉన్న షాపు ముందు మెట్ల దగ్గర ఆ వ్యక్తే నిలుచుని వాళ్ళ ఇంటి వైపే చూస్తూ ఉన్నాడు. ఆయనకు నమ్మకం కలగక తన భార్య అయిన జయమ్మను పిలిచి విషయం చెబుదామని, నిజం తెలుసుకుందామని అనుకుని ఆమెను పిలిచి తిరిగి చూసేసరికి ఆశ్చర్యంగా ఆయన అక్కడ లేరు. క్రిందికి వచ్చి చూసినా ఎక్కడా కనిపించలేదు. ఆయన స్వామే అయి ఉంటారని సారథి గారి నమ్మకం. స్వామి బహురూపధారి కదా. నూకల పుష్పలత అనే ఆమె మానసికంగా చికాకులతో ఉండి చాలాసేపు నిద్ర పట్టక సాయిరాం అని తలుచుకుంటూ క్రమంగా నిద్రలోకి వెళ్ళిపోయింది.
ఆ నిద్రలో కలలో ఒక చెట్టు కింద ఒక ముసలాయన మాచిన గడ్డంతో చేతిలో కర్రతో నిలబడి ఆ వైపు చూస్తూ ఉన్నాడు. నీవు బాబాను స్మరించుకో, నీ కష్టాలు తొలగిపోతాయి అని చెప్పాడు. ఆ ముసలాయన ఎవరో ఆమెకు పరిచయం లేని వ్యక్తి. అంతలోనే ఆయన అదృశ్యం అయిపోయాడు. ఎవరైనా అనుకుంటూ ఆశ్చర్యపోయింది. తర్వాత ఎవరితోనో కలిసి పట్నం బజారు గురుస్థానంలో స్వామిని చూసి తాను కలలో చూసిన వృద్ధుడిగా గుర్తించి ఆశ్చర్యపోయింది. రచయిత కృష్ణారావు గారు ఒకరోజు రావు బహదూరు మేడ నుండి కోనేటి రోడ్డు సాయిబాబా గుడి వైపు వెళ్తున్నప్పుడు తన ముందు గోనె సంచిని మోసుకుంటూ వెళ్తున్న ఆయన్ను చూసి బాబా అనుకున్నాడు. కలుద్దామని గబగబా నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి కొద్ది గజాల దూరంలోనే ఆయన సందు చివరకు వెళ్ళాడు. పరిగెత్తి చూస్తే ఆయన పక్క రోడ్లో కానీ షాపుల దగ్గర కానీ కనిపించలేదు. సామాన్య మానవుడికైతే అలా అదృశ్యం అవడం ఎలా సాధ్యం? నాకింతే ప్రాప్తం అనుకున్నాడు. బాబా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా ఏ రూపంతోనైనా రాగల బహురూపధారి. సోమవారం పారాయణం సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.